PraiseTheLord, hallelujah. మాతో పాటు ఈ స్తుతులను వింటూ ఏకీభవించండి. మీ జీవితంలో, మీ కుటుంబంలో అద్భుత కార్యాలు చూస్తారు. విజ్ఞాపన చేయు ఆత్మ నీకు స్తోత్రం. మత్సరపడునంతగా ఆపేక్షించు ఆత్మ నీకు స్తోత్రం. మా బలహీనతను చూచి సహాయం చేయు ఆత్మ నీకు స్తోత్రం. దయగల ఆత్మ నీకు స్తోత్రం. జలములపైన అల్లాడుచుండిన దేవుని ఆత్మ నీకు స్తోత్రం. ఆలోచనకు ఆధారమగు ఆత్మ నీకు స్తోత్రం. ప్రవచన ఆత్మ నీకు స్తోత్రం. స్థిరమైన మనసును నూతనముగా పుట్టించు ఆత్మ నీకు స్తోత్రం. తీర్పు తీర్చు ఆత్మ నీకు స్తోత్రం. దహించు ఆత్మ నీకు స్తోత్రం. అల్ఫా ఓమేగా నీకు స్తోత్రం. ఆదియు అంతమునైయున్నవాడా నీకు స్తోత్రం. మొదటివాడా కడపటివాడా నీకు స్తోత్రం. దేవుని సృష్టికి ఆదియునైన వాడా నీకు స్తోత్రం. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడా నీకు స్తోత్రం. ఉన్నవాడను అనువాడనునైన వాడా నీకు స్తోత్రం. త్వరలో వచ్చుచున్నవాడా నీకు స్తోత్రం. ప్రేమ స్వరూపి నీకు స్తోత్రం. మహాఘనత నొందినవాడా నీకు స్తోత్రం. ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడా నీకు స్తోత్రం. మహోన్నతుడా నీకు స్తోత్రం. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడయ్యున్నవాడా నీకు స్తోత్రం. అధిక శక్తి గలవాడా నీకు స్తోత్రం. నీతిమంతుల త్రోవను సరళం చేయువాడా నీకు స్తోత్రం. నీతి సూర్యుడా నీకు స్తోత్రం. న్యాయంను బట్టి తీర్పు తీర్చువాడా నీకు స్తోత్రం. నీతిపరుడును యథార్థవంతుడునైన యున్నవాడా నీకు స్తోత్రం. మా నీతి ఫలములు వృద్ధి పొందించువాడా నీకు స్తోత్రం. మా శాసనకర్త నీకు స్తోత్రం. నమ్మదగినవాడా నీకు స్తోత్రం. సాటిలేనివాడా నీకు స్తోత్రం. నిర్దోషియునైన వాడా నీకు స్తోత్రం. నిష్కల్మషుడా నీకు స్తోత్రం. నా శైలము నా కోట నీకు స్తోత్రం. నన్ను రక్షించువాడా నీకు స్తోత్రం. నా కేడమయ్యున్నవాడా నీకు స్తోత్రం. నేను ఆశ్రయించియున్న దుర్గమా నీకు స్తోత్రం. శ్రమదినమందు నా ఆశ్రయ దుర్గమా నీకు స్తోత్రం. నమ్ముకొనదగిన సహాయకుడా నీకు స్తోత్రం. నా రక్షణ శృంగమా నీకు స్తోత్రం. నా రక్షణకర్త నీకు స్తోత్రం. మా ఆత్మకు లంగరు వలె నున్నవాడా నీకు స్తోత్రం. మా ప్రాణప్రియుడా నీకు స్తోత్రం. ఆత్మయు పెండ్లి కుమారుడా నీకు స్తోత్రం. చీల్చబడిన మహిమ బండ నీకు స్తోత్రం. షారోను పుష్పము నీకు స్తోత్రం. లోయల్లో పుట్టు పద్మము వంటివాడా నీకు స్తోత్రం. గోపరసమంతా సువాసన గలవాడా నీకు స్తోత్రం. ఖర్జూరపు పూగుత్తులతో సమానుడా నీకు స్తోత్రం. అతికాంక్షణీయుడా నీకు స్తోత్రం. 10,000 మంది పురుషులల్లో గుర్తింపబడినవాడా నీకు స్తోత్రం. నీ నోరు అతి మధురము నీకు స్తోత్రం. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా నీకు స్తోత్రం. ప్రకాశమానమైన వేకువ చుక్క నీకు స్తోత్రం. జల్దరు వృక్షం వంటివాడా నీకు స్తోత్రం. లేడి పిల్ల వలె ఇర్రి వలె ఉన్నవాడా నీకు స్తోత్రం. కన్యకలచే ప్రేమించబడువాడా నీకు స్తోత్రం. యథార్థమైన మనసుతో ప్రేమింపబడుచున్నవాడా నీకు స్తోత్రం. ప్రియ కుమారుడా నీకు స్తోత్రం. శరీరధారి అయి ప్రత్యక్షమైన వాడా నీకు స్తోత్రం. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నీకు స్తోత్రం. మనుష్య కుమారుడా నీకు స్తోత్రం. సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడా నీకు స్తోత్రం. దావీదు కుమారుడని పిలువబడినవాడా నీకు స్తోత్రం. ప్రమాణపూర్వకముగా యాజకుడైన వాడా నీకు స్తోత్రం. నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా యుండువాడా నీకు స్తోత్రం. ప్రేమయందు పరిపూర్ణం చెందినవాడా నీకు స్తోత్రం. పరిపూర్ణుడా నీకు స్తోత్రం. లోకమునకు వెలుగుగా వచ్చినవాడా నీకు స్తోత్రం. నిజమైన వెలుగుగానున్నవాడా నీకు స్తోత్రం. ప్రతి మనుషుని వెలిగించు వెలుగు నీకు స్తోత్రం. నమ్మకమైన సాక్షి నీకు స్తోత్రం. వధింపబడిన గొర్రెపిల్ల నీకు స్తోత్రం. దేవుని గొర్రెపిల్ల నీకు స్తోత్రం. ఒక్కడే కాపరిగా ఉన్నవాడా నీకు స్తోత్రం. మంచి కాపరిగా ఉన్నవాడా నీకు స్తోత్రం. ఆత్మల కాపరియు అధ్యక్షుడునైన వాడా నీకు స్తోత్రం. గొర్రెల కొరకు ప్రాణము పెట్టినవాడా నీకు స్తోత్రం. మా అతిక్రమమును బట్టి గాయపరచబడినవాడా నీకు స్తోత్రం. మా దోషములను బట్టి నలగగొట్టబడినవాడా నీకు స్తోత్రం. మా పాపములను శిలువ మీద మోసినవాడా నీకు స్తోత్రం. మా బలహీనతలు వహించుకొని మా రోగములను భరించినవాడా నీకు స్తోత్రం. మా వ్యసనములను వహించినవాడా నీకు స్తోత్రం. మా కొరకు రక్తం చిందించినవాడా నీకు స్తోత్రం. మా సమాధానార్థమైన శిక్షను మోసినవాడా నీకు స్తోత్రం. ప్రతి మనుషుని కొరకు మరణము రుచి చూచినవాడా నీకు స్తోత్రం.
మా కొరకు అపహసించబడినవాడా, నీకు స్తోత్రం. నరులచే నిందింపబడినవాడా, నీకు స్తోత్రం. ప్రజలచే తృణీకరింపబడినవాడా, నీకు స్తోత్రం. అతిక్రమము చేయువారిలో ఒకనిగా ఎంచబడినవాడా, నీకు స్తోత్రం. తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసినవాడా, నీకు స్తోత్రం. నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది గనుక నీకు స్తోత్రం. పునరుత్థానుడా, నీకు స్తోత్రం. సజీవమైన వాడా, నీకు స్తోత్రం. ఆది సంభూతుడా, నీకు స్తోత్రం. ప్రథమ ఫలముగా లేపబడినవాడా, నీకు స్తోత్రం. నేనే గొర్రెల ద్వారము అన్నవాడా, నీకు స్తోత్రం. మరణమును జయించినవాడా, నీకు స్తోత్రం. పాతాళమును జయించినవాడా, నీకు స్తోత్రం. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు గలవాడా, నీకు స్తోత్రం. ఆమేన్. మరిన్ని మా యొక్క ఆత్మీయ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. PraiseTheLord.